హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs Bhavani's Kitchen. ఈరోజు దొండకాయలతో మూడు రకాలైన పచ్చళ్ళు చేసి చూపిస్తాను. ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క పావు కిలో చొప్పున దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు ముందు శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. దొండకాయలకి బంకలాగా అంటుకొని ఉంటుంది, తుడుచుకుంటే బంక అంతా పోతుంది. ముందు కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ మినపప్పు, మెంతులు, ధనియాలు, హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఎర్రగా ఫ్రై అయినాక చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారినాక పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అందులో 10 పచ్చిమిర్చి, ఉసిరికాయ సైజంత చింతపండు, రుచికి తగిన ఉప్పు వేసి కలబెట్టుకుని మూత పెట్టాలి. ముక్కలు ఫ్రై అయ్యే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి. ముక్కలు వేగాయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ముక్కలు చల్లారేలోపు తాలింపు వేస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, తుంచిన ఎండుమిర్చి వేసుకోవాలి. తాలింపు ఫ్రై అవ్వగానే పావు స్పూన్ ఇంగువ, కరివేపాకు వేస్తున్నాను. తాలింపును కూడా పక్కకు పెట్టుకోండి. పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో ఫ్రై చేసుకున్న ముక్కలు, గుప్పెడు కొత్తిమీర, మిక్సీ పట్టుకున్న పౌడరు, కొంచెం పసుపు వేసి స్పూన్తో జార్లో ఐటమ్స్ అన్నీ పైకి కిందకి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడిని ఒక బౌల్లో తీసుకుని ఇంతకుముందు పెట్టుకున్న తాలింపును వేసి కలుపుకోవాలి. కొంచెం పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకోండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు రెండో విధానం చూద్దామండి. పావు కిలో దొండకాయని శుభ్రంగా కడిగి తుడుచుకునే విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు ముక్కలకు పట్టించి పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండుని పుల్లలు తీసివేసి కడిగి చింతపండు మునిగేంత నీళ్లు పోసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి 10 కానీ 12 కానీ పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మిరపకాయలను యాస్టీజ్గా నూనెలో వేసుకుంటే అవి చిట్లి మన మీద ఆయిల్ పడే ప్రమాదం ఉంది. ఘాటన్నా పెట్టి వేసుకోవాలి, లేదా కట్ చేసి అన్నా వేసుకోవాలి. కట్ చేసి వేసుకుంటే మనకు మిక్సీలో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఫ్రై అయిన మిరపకాయలని డైరెక్ట్గా చిన్న జార్లోకి తీసుకున్నాను. అవి చల్లారేలోపు తాలింపు పెట్టుకుంటే టైం కలిసి వస్తుంది. అదే నూనెలో కట్ చేసుకున్న ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఫ్రై చేసిన పచ్చిమిర్చికి నానబెట్టిన చింతపండు కలపాలి. ఆల్రెడీ మనం దొండకాయలకి సాల్ట్ వేసి కలిపాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఉప్పు రాసి ఉంచిన ముక్కల్ని ఫ్రై చేసుకునే అవసరం లేదు. ముక్కల్ని గట్టిగా పిండేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్ని ముక్కల్ని ఆ విధంగా పిండుకొని వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన నీళ్ళని పారబోయకుండా నీళ్ళకు బదులుగా ఈ నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చడిని మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే పంటి కింద నలుగుతూ ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ముందుగానే తాలింపు పెట్టుకున్నాం కాబట్టి ఆ తాలింపు వేసి కలుపుతున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు మూడో పద్ధతి చూపిస్తున్నానండి. దొండకాయలను శుభ్రంగా కడిగి తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, 7 ఎండుమిర్చి వేసుకుని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవ్వగానే తీసి డైరెక్ట్గా జార్లో వేస్తున్నాను. అదే నూనెలో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, రుచికి తగిన ఉప్పు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ముక్కలు ఫ్రై అయినాయి, చల్లారనివ్వాలి. ముక్కలు చల్లారేలోపు ఫ్రై చేసుకునే ఎండుమిర్చిని పప్పులను మిక్సీ పట్టుకోవాలి. అందులోని చల్లారని ముక్కలు, కొంచెం పసుపు, 8 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలి. పలచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. పచ్చడిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని తాలింపు పెడుతున్నాను. మిక్సీ పట్టుకున్న జార్లో కొంచెం వాటర్ పోసి జారికి అంటుకున్న పచ్చడి అంతా శుభ్రంగా తుడిచేసుకుని పచ్చడిలో పోసుకుంటే పచ్చడి మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచనవుతుంది. మరలా అదే బాండీని స్టవ్ మీద పెట్టుకుని తాలింపు వేస్తున్నాను. బాండీలో 1 స్పూన్ ఆయిల్ వేసి తుంచిన ఎండుమిర్చి, 1 స్పూన్ మినపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కర్రీ లీవ్స్ వేసుకుని ఎర్రగా ఫ్రై చేసుకుని పచ్చడిలో కలుపుకోవాలి. 3 రకాల పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching for my channel.